Friends, I P L అంటేనే ధనాధన్ క్రికెట్కు, రికార్డులకు, ట్రోఫీలకు పెట్టింది పేరు. ట్రోఫీ కొట్టాలనే కసితోనే అన్ని టీమ్స్ బరిలోకి దిగుతుంటాయి. కానీ ఇప్పటి వరకు పదహారు సీజన్ల ఐపీఎల్ ముగిస్తే ఈ పదహారేళ్లలో కేవలం రెండు టీమ్స్ మాత్రమే ఐపీఎల్ను డామినేట్ చేశాయి. అవి మరేవో కావు, Chennai Super Kings, Mumbai Indians. గత పదహారేళ్ల ఐపీఎల్ చరిత్రలో పది టైటిల్స్ ఈ రెండు టీమ్స్ వద్దే ఉన్నాయి. చెరో ఐదు సార్లు కప్పు కొట్టి ఐపీఎల్ను శాసిస్తున్నాయి. వీటి తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ కాస్త పర్వాలేదు, ఆ జట్టు వద్ద రెండు టైటిల్స్ ఉన్నాయి. ఇవి కాకుండా Rajasthan Royals, Gujarat Titans, Sunrisers Hyderabad కూడా గతంలో ఒక్కోసారి ట్రోఫీలను గెలిచాయి. పాత టీం డెక్కన్ చార్జర్స్ కూడా ఓసారి ఐపీఎల్ కప్పు కొట్టింది. కానీ కొన్ని టీమ్స్ ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా ఐపీఎల్ కప్పును టచ్ చేయలేదు. అందులో Royal Challengers Bengaluru, Delhi Capitals, Punjab teams ఉన్నాయి. కప్పు గెలవాలన్న ఒత్తిడి ఢిల్లీ, పంజాబ్ల కంటే బెంగళూరుపై ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ టీంలో virat kohli ఉన్నాడు. దాంతోపాటు బెంగళూరుకు ఉన్న భారీ ఫాలోయింగ్ కూడా అందుకు కారణం. అయితే ఐపీఎల్ కప్పు కాదు కదా, గత పదేళ్ల నుంచి ఒక్కసారి కూడా కనీసం ప్లే ఆఫ్స్కి వెళ్ళని టీం ఒకటి ఉంది, అదే పంజాబ్ కింగ్స్. రెండు వేల పదిహేను నుంచి ఈ సీజన్ వరకు పంజాబ్ కింగ్స్ కనీసం ప్లే ఆఫ్స్కు చేరలేదు. తాజాగా బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో చిత్తుగా ఓడిన పంజాబ్ కింగ్స్ ఈ సీజన్ నుంచి నిష్క్రమించింది. ఇప్పటికే ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్ నుంచి ఎలిమినేట్ అవ్వగా తాజాగా పంజాబ్ కింగ్స్ కూడా ఈ టోర్నీ నుంచి వైదొలిగింది. ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన పంజాబ్ కింగ్స్ కేవలం నాలుగు విజయాలను సాధించి పాయింట్ల పట్టికలో చివరి నుండి రెండవ స్థానంలో ఉంది. అయితే చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ప్లే ఆఫ్స్కి వెళ్లిన పంజాబ్ కింగ్స్ ఆ తర్వాత వరుసగా పదేళ్ల పాటు ప్లే ఆఫ్స్కు వెళ్లని ఏకైక టీంగా అత్యంత చెత్త రికార్డును తమ ఖాతాలో వేసుకుంది. పదిహేడేళ్ల ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ కింగ్స్ కేవలం రెండుసార్లు మాత్రమే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించింది. అందులో రెండు వేల పద్నాలుగులో టేబుల్స్ టాపర్గా ఉండి ఫైనల్స్ కూడా ఆడింది. కానీ ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడిపోయి రన్నరప్గా మిగిలింది. మరి పంజాబ్ కింగ్స్ పేరిట నమోదైన ఈ చెత్త రికార్డుపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇటువంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.